బిల్వాష్టకము.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్భిబిల్వపత్రైశ్చ అశ్చిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయోః యజ్ఞకోటి సహస్రాణాం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశతాని చ కోటికన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పణం. ఏకంచ బిల్వపత్రం చ కోటియజ్ఞఫలం లభేత్ మహాదేవైశ్చ పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగో మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం.
శుభోదయం శ్రోతలకు. జగత్ సర్వం శివమయం. కోటి జన్మార్జితైః పుణ్యశివే భక్తి ప్రజాయతే. శివుని పట్ల భక్తి అంకురించడం అంత సులభం కాదు. కోటి జన్మల నుంచి అర్జించిన విశేష పుణ్యఫలం ఉంటేనే ఇది సాధ్యం. రుద్రుడు, ఉగ్రుడు, భవుడు, భీముడు, ఈశానుడు, ఈశ్వరుడు, మహాదేవుడు, పశుపతి అని అష్టమూర్తులుగా అర్చించబడే పరమశివుని అవతారాలు అనేకం. భక్తి భావ ప్రేరకం, నిరాకార సౌందర్య స్ఫోరకం. మంగళం కరోతీతి శివ స్వయం ప్రకాశయతి అని స్వయంగా ప్రకాశిస్తూ శుభములు కలిగించేవాడు శివుడు. అడిగిన వారికి ఐశ్వర్యప్రదాత, చిత్కళారూపుడు. 27వ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట.
అత్రి మహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దూర్వాసునితో ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని చెప్పించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టముగాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యం. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమనర్పణించినాడు. ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులనే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ అంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగపట్టి లాగిన వాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును, విప్ర పరిత్యాగమనరించిన వాడును బ్రహ్మహత్య హంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడగును అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ అంతకుడనైతినే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగుము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునికి నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశాధ్యాయము 27వ రోజు పారాయణం సమాప్తం.